మా యొక్క న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ మరియు నిరంతర వార్తలు అప్డేట్ మీరు చూడవచ్చు. TGSPDCL కార్యాలయం దగ్గర రెండు వేల మందితో ఆర్టిజన్స్ జేఏసీ ధర్నాతో మింట్ కాంపౌండ్‌లోని TGSPDCL కార్యాలయం దద్దరిల్లింది. ఆర్టిజన్లను రెగ్యులర్ చేసిన తర్వాతనే J L M, sub ordinates, junior assistant పోస్టులు భర్తీ చేయాలని డిమాండ్ చేస్తూ ఆర్టిజన్స్ జేఏసీ ధర్నా నిర్వహించారు. విద్యా అర్హతను బట్టి ప్రమోషన్ కల్పించాలని డిమాండ్ చేశారు.
అదే సందర్భంలో రేపు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ప్రైవేటీకరణ చేయడానికి కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తే తెలంగాణలో ఉన్నటువంటి విద్యుత్ ఉద్యోగులు ఆర్టిజన్స్ ఎదురు తిరుగుతారనే విషయాన్ని కూడా కేంద్ర ప్రభుత్వానికి తెలవాలి. ఆ రకంగా మనం ముందుకు పోవడానికి మీరు అందరూ కూడా సిద్ధంగా ఉండాలని చెప్పి మీ దృష్టికి తీసుకొస్తూ ఇప్పుడు కొంచెం సేపు స్లోగన్ షౌటింగ్ ఉంటది. స్లోగన్ షౌట్ అలసిపోవద్దు, మీరు ఎవరైనా స్లోగన్స్ ఇస్తారని చెప్పేసి తెలియజేస్తూ.